హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి, welcome to BIGWIN Collections అండి. ఈరోజైతే చిన్న వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ శారీస్ అయితే ప్యూర్ జార్జెట్లు అయితే ఉన్నాయండి. ప్యూర్ జార్జెట్స్లో అయితే ఉన్నాయి. శారీ అయితే కనకాంబరం షేడ్, పీచ్ కలర్ అలా అయితే ఉంది శారీ. శారీ అయితే సూపర్గా ఉందండి. ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది. ప్యూర్ జార్జెట్ అండి ఫ్యాబ్రిక్ అయితే. శారీ అయితే చాలా బాగుంది. ఈ శారీకి పళ్ళు అండి, ఇదైతే పళ్ళు శారీలో. ఓకే, ఇది బ్లౌజ్. శారీకి బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చింది. శారీ అయితే చాలా బాగుందండి. శారీ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ జార్జెట్ అయితే వచ్చిందండి. Pure georgette sari. Okay, వీటిలో కలర్స్ అయితే చూపించేస్తాను. వీటిలో కలర్స్ చూపించి కాస్ట్ అయితే చెప్తాను. ఓకే, బట్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ కలర్ అండి. ఈ శారీ కలర్ అయితే సంపంగి కలర్ అంటారు కదా, పీ సారీ ఏమంటారు, పేస్టల్ గ్రీన్, సంపంగి కలర్ అలా అయితే ఉందండి. ఓకే, పిస్తా గ్రీన్ అయితే కాదండి, పిస్తా గ్రీన్లో కూడా లేదు శారీ. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. ప్యూర్ జార్జెట్ అండి ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ జార్జెట్లో అయితే ఉంది. ఇది పళ్ళు శారీకి, ఇదైతే బ్లౌజ్ అండి. శారీకి బ్లౌజ్. ఆల్ ఓవర్ శారీ కూడా ఈ విధంగా అయితే ఉందండి. ఆల్ ఓవర్ శారీ కూడా ఈ విధంగానే ఉంది. సూపర్గా అయితే ఉంది శారీ, చాలా బాగుంది శారీ అయితే. ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్ జార్జెట్ అండి. ఈ శారీస్ అయితే ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయి. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. కలెక్షన్ నచ్చితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఒక్క లైక్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ శారీ స్కై బ్లూ కలర్లో అయితే ఉందండి. Next sari sky blue colour. Sky blue colour శారీకి రెడ్ కలర్లో అయితే ఫ్లవర్స్ వచ్చాయి. బ్లౌ పళ్ళు అయితే ఈ విధంగా ఉందండి శారీకి పళ్ళు. ఓకే, శారీకి పళ్ళు. బ్లౌజ్ అయితే ప్లెయినే వస్తుంది, బట్ ఎక్కడుంది, ఇదిగోండి బ్లౌజ్. స్కై బ్లూ కలర్లోనే ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటాయండి. ప్యూర్ జార్జెట్స్ అండి, ప్యూర్ జార్జెట్స్ అన్నమాట. ఓకే, ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంది. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకొని పిన్ చేసి, సారీ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ నెంబర్కి అయితే మెసేజ్ చేసేయండి. Okay, next sari next sari అయితే ఈ కలర్లో ఉందండి. గంధం కలర్ అంటారు కదా, గంధం కలర్లో అయితే ఉంది శారీ. శారీకి ఆల్ ఓవర్ కూడా ఈ విధంగా రెడ్ కలర్లో ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. ఓకే, శారీకి పళ్ళు, ఇదైతే పళ్ళు అండి. శారీకి పళ్ళు. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చింది. శారీలో బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చింది. ప్యూర్ జార్జెట్ అండి శారీ, ప్యూర్ జార్జెట్లో అయితే ఉంది. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉందండి sari. Four fifty free shipping.
ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంది. ఓకే, శారీస్ నాలుగు కూడా ఒకసారి అయితే మళ్ళీ చూపించేస్తానండి. ఈ కలర్ ఒకటి, ఓకే, కనకాంబరం కలర్కి రిన్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్స్, ఈ కలర్ ఒకటి. ఓకే, ఆల్ ఓవర్ శారీ కూడా ఈ విధంగా అయితే ఉంది. ఈ కలర్ కాంబినేషన్ ఒకటి. Next sky blue colour combination అండి. Next pastel green colour combination. ఈ నాలుగు శారీస్ కూడా ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయండి. నెక్స్ట్ శారీస్ బటర్ఫ్లై ప్యాటర్న్లో అయితే ఉన్నాయండి. బటర్ఫ్లై ప్యాటర్న్లో అయితే ఉన్నాయి. ఈ శారీకి బ్లౌజ్ అండి, బటర్ఫ్లై శారీస్కి బ్లౌజ్ అండ్ పళ్ళు. పళ్ళు అయితే ఈ విధంగా వచ్చింది. బిగ్ ఫ్లవర్స్ అయితే, బిగ్ బటర్ఫ్లైస్ అయితే వచ్చాయి. ఓకే, ఆల్ ఓవర్ కూడా ఈ విధంగా అయితే ఉంది. ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్ వస్తుందండి, ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఓకే, ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉందండి sari, four fifty free shipping. వీటిలో కలర్స్ కూడా ఒకసారి చూపించేస్తాను. ఓకే, పీచ్ కలర్ అండి, peach colour sari. Okay, blouse and పళ్ళు ఇందాక చూపించినట్టే వస్తాయండి. పీచ్ కలర్లో అయితే ఉంది sari. Four fifty free shipping అండి. Okay, next sari lavender colour అండి. లావెండర్ కలర్, లావెండర్ కలర్లో అయితే ఉంది. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ మెహందీ గ్రీన్ కలర్లో అయితే ఉందండి. Mehndi green colour four fifty free షిప్పింగ్లో అయితే ఉంది. ప్లీజ్ ఛానల్ని మాత్రం ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్. లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. కామెంట్స్ ఎక్కువ వస్తే వీడియోస్కి కామెంట్ పిక్కర్ గివ్ అవే తీస్తాను. వీడియోస్కి కామెంట్స్ ఎక్కువ వస్తే కామెంట్ పిక్కర్ గివ్ అవే కూడా తీస్తాను. లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్లో అయితే మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. డెఫినెట్గా గివ్ అవే అయితే తీద్దాం. నెక్స్ట్ కలర్ స్కై బ్లూ అండి. స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే ఉంది sari. Okay, four fifty free షిప్పింగ్లో అయితే ఉన్నాయండి ఈ శారీస్. నెక్స్ట్ శారీ వైట్ కలర్ శారీస్ అండి. White colour sarees, white colour శారీకి పిస్తా గ్రీన్, సంపంగి గ్రీన్ కలర్లో అయితే బార్డర్ వచ్చింది శారీకి. ఆల్ ఓవర్ కూడా ఈ విధంగా గ్రీన్ కలర్లోనే ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. లీఫీ ప్యాటర్న్ అయితే వచ్చింది. శారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ప్యూర్ జార్జెట్ అండి ఫ్యాబ్రిక్ అయితే, ప్యూర్ జార్జెట్. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లోనే వచ్చింది. బార్డర్లో ఏదైతే ఉందో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా అదే విధంగా ఉందండి. ఓకే, వీటిలో మల్టిపుల్ కలర్స్ అయితే ఉన్నాయి. మల్టిపుల్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉందండి sari. Four fifty free shipping, four fifty free shipping అండి. శారీ అయితే ప్యూర్ జార్జెట్లో అయితే ఉంది శారీ. ఓకే, నెక్స్ట్ ఇదే కలర్ కాంబినేషన్లో ఇంకొక కలర్ అయితే చూపిస్తానండి. ఓకే, బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే ఉందండి. Blue colour combination all over కూడా ఈ విధంగా అయితే వస్తాయి ఫ్లవర్స్ అయితే. సారీ, ఓకే, ఇదైతే పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చిందండి శారీకి. శారీ అయితే సూపర్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ జార్జెట్ అయితే వస్తుందండి. ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది ఫ్యాబ్రిక్. ఓకే, కలెక్షన్ నచ్చితే ఒక్క లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. కలెక్షన్ నచ్చితే ఒక్క లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉందండి శారీ. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంది శారీ. నెక్స్ట్ రెడ్ కలర్ కాంబినేషన్లో అయితే ఉందండి. రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది ఈ శారీకి. ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా రెడ్ కలర్లోనే ఉంటాయి. ఓకేనా, శారీ అయితే సూపర్గా ఉందండి. ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంది sari. Four fifty free shipping అండి. ఓకే, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి friends. Thank you so much అండి. ఈ లైవ్కి అయితే ఈ సారీ ఈ వీడియోకి అయితే కామెంట్ పిక్కర్ గివ్ అవే తీస్తాను. కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి మీ లైక్ నెంబర్ కామెంట్స్ అయితే చేయండి. కామెంట్ పిక్కర్ గివ్ అవే అయితే తీసుకుందాం. Bye friends, bye.